Hi, hello, welcome to UTV. గత కొన్నేళ్లుగా టాలీవుడ్లో రీ రిలీజ్ ట్రెండ్ పాపులర్ అయింది. స్టార్ హీరోల సినిమాలతో పాటు స్టార్స్ లేని సినిమాలు కూడా రీ రిలీజ్ల ద్వారా ప్రేక్షకుల్ని పలకరిస్తున్నాయి. హిట్ సినిమాలతో పాటు ఫ్లాప్ సినిమాలు కూడా మరోసారి రిలీజ్ అయ్యి కలెక్షన్లు కొల్లగొడుతున్నాయి. ఈ రీ రిలీజ్ ట్రెండ్కి అనేక కారణాలున్నాయి. టాలీవుడ్లో స్టార్ హీరోలైన చిరంజీవి, బాలకృష్ణ, పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్లకు భారీ ఫ్యాన్ బేస్ ఉంది. వారి సినిమాలను థియేటర్లో చూడటం మిస్ అయిన అభిమానులకు రీ రిలీజ్ సినిమాలు ఆ లోటును తీర్చేస్తున్నాయి. తమ అభిమాన హీరోల అలనాటి చిత్రాలు మరోసారి పెద్ద తెరపై వీక్షించే అవకాశాన్ని ఈ రీ రిలీజ్ చిత్రాలు కల్పిస్తున్నాయి. స్టార్ హీరోల చిత్రాలు మాత్రమే రీ రిలీజ్ ట్రెండ్లో ఉన్నాయనుకుంటే పొరపాటే. స్టార్ హీరో లేకుండా బాక్సాఫీస్ వద్ద సక్సెస్ కాని చిత్రాలు ఈ రీ రిలీజ్ ద్వారా సత్తా చాటడం గమనించాల్సిన విషయం. ఈ నగరానికి ఏమైంది, ఓయ్ లాంటి చిత్రాలను ఉదాహరణగా చెప్పొచ్చు. కొన్ని చిత్రాలు మొదటి రిలీజ్లో కంటే రీ రిలీజ్లోనే ఎక్కువ వసూలు సాధించడం ఆశ్చర్యాన్ని కలిగించే విషయం. తుంబాడ్ అనే బాలీవుడ్ మూవీ మొదటి రిలీజ్లో 15 కోట్ల రూపాయలు వసూలు చేస్తే రీ రిలీజ్లో ఎవరూ ఊహించిన విధంగా 38 కోట్లు వసూలు చేయడం ట్రేడ్ని ఆశ్చర్యపరిచింది. టాలీవుడ్ ప్రేక్షకులు సినిమా ప్రియులు. ముఖ్యంగా పెద్ద స్క్రీన్పై థియేటర్లలో సినిమాని ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేయటం తెలుగు ప్రేక్షకులకు అలవాటు. పాత సినిమాలను 4Kలో రీమాస్టర్ చేయటం వల్ల వీడియో, ఆడియో క్వాలిటీ మెరుగవుతుంది. ప్రేక్షకులకు అద్భుతమైన థియేటర్ అనుభూతి కలుగుతుంది. అభిమానులు స్టార్ హీరోల పాత సినిమాల్ని 4K క్వాలిటీలో మరోసారి చూడటానికి థియేటర్లకు బారులు తీరుతూ ఉండటం నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, థియేటర్ యాజమాన్యాలకు ఊహించని లాభాలను తెచ్చిపెడుతుంది. అందుకే నిర్మాతలు ఆయా సినిమాలను రీ రిలీజ్ చేయడానికి మొగ్గు చూపుతున్నారు. గతంలో రిలీజ్ అయిన చిత్రాల్ని మరోసారి థియేటర్లో చూడటంలో ప్రేక్షకులు నాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ నాస్టాల్జియాలో తడిసి ముద్దవుతున్నారు. ఒకప్పుడు క్లాసిక్ సినిమాలు, ముఖ్యంగా 80s, 90s, ఈ 2000 టైంలో వచ్చిన క్లాసిక్ చిత్రాలను డిజిటల్ ప్లాట్ఫామ్స్లో చూస్తూ పెరిగిన నేటి యువతకు రీ రిలీజ్ చిత్రాలు ఒక వరంలా మారాయి. తమ అభిమాన హీరోల క్లాసిక్ చిత్రాలను మొదటిసారి పెద్ద స్క్రీన్పై చూడాలనే కోరికను ఈ రీ రిలీజ్ చిత్రాలు తీరుస్తున్నాయి. ఓవైపు ఆనాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకునేందుకు అప్పటి తరం ప్రేక్షకులు థియేటర్లకు వస్తుంటే, మరోవైపు నేటి యువత తాము చూడలేకపోయిన అభిమాన హీరోల చిత్రాలను పెద్ద స్క్రీన్పై చూసేందుకు థియేటర్లకు బారులు తీరుతున్నారు.
టాలీవుడ్ స్టార్ హీరోలు ఒక్కో సినిమా కంప్లీట్ చేయడానికి దాదాపు 2 నుంచి 3 ఏళ్ల సమయం తీసుకుంటారు. దీంతో తమ అభిమాన హీరోలను చూడటానికి ఏళ్ల తరబడి ఎదురు చూడాల్సి రావడంతో వారి పాత చిత్రాలను థియేటర్లో చూసేందుకు అభిమానులు మంచి ఆసక్తి కనబరుస్తున్నారు. స్టార్ హీరోల జన్మదినం, వారు నటించిన క్లాసిక్ సినిమాల వార్షికోత్సవాల సందర్భంగా రీ రిలీజ్ చేస్తూ ఉండటం ఇప్పుడు టాలీవుడ్లో ఆనవాయితీగా మారింది. ఒకప్పుడు ఫ్లాప్గా నిలిచి క్లాసిక్స్గా నిలిచిన స్టార్ హీరోల చిత్రాలు కూడా ఈ రీ రిలీజ్లో మంచి కలెక్షన్లు కొల్లగట్టడం గమనిస్తే అభిమానులు రీ రిలీజ్ చిత్రాలపై ఎంత ఆసక్తిగా ఉన్నారో అర్థమవుతుంది. ఉదాహరణకు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా నటించిన ఆరెంజ్ మొదటి రిలీజ్లో దారుణ పరాజయాన్ని చవిచూసింది. కానీ రీ రిలీజ్లో మాత్రం మంచి కలెక్షన్లు సాధించింది. పాత చిత్రాల్ని 4Kలో రీమాస్టర్ చేయడానికి తక్కువ ఖర్చు అవుతూ ఉండటం నిర్మాతల పాలిట వరంగా మారింది. కానీ రీ రిలీజ్ వల్ల వచ్చే లాభాలు మాత్రం కోట్లలో ఉండటం కారణంగా నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు రీ రిలీజ్ చేయడానికి ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. కానీ జగదేక వీరుడు అతిలోక సుందరి చిత్రాన్ని రీమాస్టర్ చేసి రిలీజ్ చేయడానికి దాదాపు 8 కోట్ల రూపాయల ఖర్చైనట్లుగా వార్తలు వచ్చాయి. రీ రిలీజ్ చిత్రాలకు పెద్దగా ప్రమోషన్స్ ఖర్చు ఉండదు. అభిమానులే సోషల్ మీడియా వేదికగా రీ రిలీజ్ చిత్రాల గురించి ప్రమోట్ చేస్తూ సినిమాకు అవసరమైన హైప్ సృష్టిస్తారు. దీనివల్ల నిర్మాతకి ఖర్చు తక్కువ, లాభాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రీ రిలీజ్ చిత్రాల కారణంగా కొన్ని ఉపయోగాలున్నాయి. అలనాటి క్లాసిక్ చిత్రాల ప్రింట్లు పాడైపోవటం వల్ల కొన్ని సినిమాలు కాలగర్భంలో కలిసిపోయాయి. అలనాటి క్లాసిక్స్ కనుమరుగు కాకుండా ఉండాలంటే వాటిని రీమాస్టర్ చేసి భద్రంగా కాపాడుకోవాల్సిన పరిస్థితి తలెత్తింది. ఆ బాధ్యతను రీ రిలీజ్ ట్రెండ్ భుజాన వేసుకుందని చెప్పొచ్చు. తెలుగు సినిమా ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా తెలిసేలా చేసిన మాయాబజార్ లాంటి బ్లాక్ అండ్ వైట్ చిత్రానికి రంగులు దిద్ది రీమాస్టర్ చేసి థియేటర్లలో రీ రిలీజ్ చేయటం కారణంగా ఇప్పటి తరం ప్రేక్షకులకు మాయాబజార్ లాంటి క్లాసిక్ చేరువైంది. జగదేక వీరుడు అతిలోక సుందరి లాంటి క్లాసిక్ ని రీమాస్టర్ చేయటానికి నిర్మాతలు చాలా కష్టపడ్డారు. ఆ చిత్రాన్ని రీమాస్టర్ చేసి రీ రిలీజ్ చేయటానికి 8 కోట్ల ఖర్చయిందని సమాచారం. టాలీవుడ్లో రీ రిలీజ్ ట్రెండ్ మాయాబజార్తో మొదలైందని చెప్పొచ్చు. అనంతరం Okkadu, Pokiri, Kushi, Jalsa, Business Man, Indra, Chennakesava Reddy, Simhadri, Orange, Gabbar Singh, Murari, Aditya 369, Jagadeka Veerudu Athiloka Sundari, Seethamma Vakitlo Sirimalle Chettu లాంటి స్టార్ హీరోల చిత్రాలు మాత్రమే కాకుండా ఓయ్ ఈ నగరానికి ఏమైంది ఇలాంటి చిన్న చిత్రాలు కూడా రీ రిలీజ్తో ప్రేక్షకులను పలకరించటమే కాదు, కలెక్షన్లు కూడా కొల్లగొట్టాయి. రీ రిలీజ్ల సమయంలో థియేటర్లలో అభిమానులు చేసే సందడి అంతా ఇంతా కాదు. మురారి రీ రిలీజ్ టైంలో కొన్ని జంటలు థియేటర్లో పెళ్లి చేసుకోవటం సంచలనం కలిగించింది.
ఈ రీ రిలీజ్ సినిమాల వల్ల లాభాలే కాదు, నష్టాలు ఉన్నాయి. రీ రిలీజ్ సినిమాల కారణంగా చిన్న బడ్జెట్ సినిమాలు తీవ్రంగా నష్టపోతున్నాయని కొందరు చిన్న నిర్మాతల వాదన. రీ రిలీజ్ సినిమాలన్నీ స్టార్ హీరోలవి కావటంతో ప్రేక్షకులు వాటి వైపు ఆకర్షితులవుతున్నారు. చిన్న సినిమాలకు సరైన ప్రమోషన్ లేక ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించడంలో విఫలమవుతున్నాయి. రీ రిలీజ్ సినిమాలు ఎక్కువ స్క్రీన్లను ఆక్రమించడం వల్ల చిన్న సినిమాలకు స్క్రీన్లు దొరకవు. తక్కువ షోలు వేయటం వల్ల చిన్న సినిమాల కలెక్షన్స్ తగ్గుతాయి. డిస్ట్రిబ్యూటర్లు రీ రిలీజ్ సినిమాలకు ప్రాధాన్యత ఎక్కువ ఇవ్వటం వల్ల చిన్న సినిమాలకు థియేటర్ డీల్స్ కుదరవు. చిన్న సినిమాల నిర్మాతలు తక్కువ బడ్జెట్తో సినిమా తీసినా స్క్రీన్లు లభించకపోవటం వల్ల ఆర్థికంగా నష్టపోతారు. స్టార్ హీరోల రీ రిలీజ్ సినిమాలకు ఎలాంటి పబ్లిసిటీ చేయకున్నా సోషల్ మీడియాలో హైప్ ఉంటుంది. కానీ చిన్న సినిమాలకు ఆ వెసులుబాటు ఉండదు. స్టార్ హీరోల సినిమాలు క్లాష్ కావటం వల్ల చిన్న బడ్జెట్ సినిమాలు మర్రి చెట్టు నీడలో పెరిగి మొక్కలాగా నష్టపోతాయి. రీ రిలీజ్లు కేవలం ఇండియాకే పరిమితం కావటం లేదు. యూకే, యుఎస్లో కూడా సెకండ్ రిలీజ్ పై క్రేజ్ పెరిగింది. ముఖ్యంగా నార్త్ అమెరికాలో మన తెలుగు చిత్రాలు భారీ వసూళ్లు రాబడుతున్నాయి. గబ్బర్ సింగ్, ఇంద్ర, మురారి, సింహాద్రి, జగదేక వీరుడు అతిలోక సుందరి, చెన్నకేశవరెడ్డి సినిమాలు $50,000 మార్కును దాటేశాయి. పవన్ కళ్యాణ్ గబ్బర్ సింగ్ దాదాపు $67,000 రాబట్టి నార్త్ అమెరికాలో అత్యధిక వసూలు సాధించిన చిత్రంగా రికార్డు క్రియేట్ చేసింది. 2012లో రిలీజ్ అయిన ఈ చిత్రం రీ రిలీజ్లో కూడా అభిమానులను థియేటర్స్కు రప్పించింది. చిరంజీవి ఇంద్ర దాదాపు $66,000 కొల్లగొట్టి రెండో స్థానంలో ఉంది. రీసెంట్గా రిలీజ్ అయిన జగదేక వీరుడు అతిలోక సుందరి దాదాపు $52,000 రాబట్టింది. ఈ రెండు సినిమాలు ఫ్యాన్స్లో చిరంజీవికున్న క్రేజ్ని తెలియచేశాయి. మహేష్, ఎన్టీఆర్, బాలయ్య అభిమానులు కూడా ఈ రీ రిలీజ్లకు భారీ స్పందన ఇస్తూ థియేటర్లో సందడి చేస్తున్నారు. ఈ సినిమాలు అప్పటి నాస్టాలజియాను మళ్లీ గుర్తు చేస్తూ కొత్త తరం ఆడియన్స్ను కూడా ఆకర్షిస్తున్నాయి. ఈ trend Tollywood star fan base ఎంత బలంగా ఉందో చూపిస్తుంది.